ఏంది జాను బాబాయ్ ఆకలి అవుతుందా? ఇందా తిన్నావు కదయ్యా, మళ్ళీ పెట్టిద్ది నీకు, పెట్టిద్ది తిందు ఉండు. పెడుతున్నావు మీ అన్నం అంట.
ఉమ్.
కూర్చో. Very good. ఏం కూర మా జాను బాబాయ్కి?
చేప.
చేపల కూర. ఏదోసారి చూపి, మా ఫ్రెండ్స్ మొత్తం చూస్తారంట. మనం పెట్టలేకపోయినా చూస్తారు మా ఫ్రెండ్స్. బా చేపల కూర సగం మొక్కేసిద్ది చూడండి ఫ్రెండ్స్. మా జానుగాడు అల్లాడిస్తాడు ఇప్పుడు. చేపల కూర చేపల కూర ఉత్త గుజ్జేసి పెట్టినా కానీ గ్రేవీతోనే తింటాడు. ముళ్ళు వద్దులే, ముళ్ళు ముళ్ళు తీసి పెట్టాలి. సబ్స్క్రైబర్లు నన్ను అనుకుంటారు మా, కొద్దిగా మొక్కని కొద్దిగా శుభ్రంగా మొక్క అయితే ముళ్ళు తీసి పక్కన పెట్టింది. ఇప్పుడు అది మొత్తం కలిపిద్ది. వీడు చూడండి ఆత్రంగాడు ఎలా చూస్తున్నాడు. మా జాను బాబాయ్కి ఆకలి ఎక్కువ, ఏం చేస్తాడో ఏమో పిచ్చోడు బాబు. శుభ్రంగా లవ్ మ్యారేజ్ చేసుకోరా అంటే చేసుకోడు. ఏదన్నా సంబంధం చూసి పెళ్లి చేయాలి మా వాడికి, ముసలోడు అవుతున్నాడు.
జాకీకి పెడదామా? పెడదామా జా?
బాబ్బా కళ్ళు ఆరపట్ల. ఏ జాను బాబాయ్ పెట్టిద్దుండు, పెట్టు మేడ పెట్టు పెట్టు. అన్నంకి వెళ్ళి చూస్తున్నాడు, పెట్టమ్మాయి వాడు పాపం.
లేదు, జాకీకి అది
చూడు ఎట్ట చూస్తున్నాడు పాపం బిడ్డ.
పెడదామా జాకీకి?
వద్దు ఇంకా కోపం వచ్చిద్ది వాడికి, నీ ఇష్టం. బయట కుక్కలా పెడతానంటే కోపం వచ్చిద్ది వాడికి.
లే,
అట్ట అరిపించుకో మాకు, నేనున్నాడని చెప్పి ఆగుతున్నాడు వాడు.
పెట్టనా? ఆ?
నేను పోయానంటే నీ మీద ఎగబట్టి కొడతాడు కూడా.
ఆ? పెడదాం కొద్దిగా.
అరువురా అరు,
లే, జాకీకి.
అదిగో నేనుండా కాబట్టి అరుస్తున్నాడు, మెలకుండా ఉన్నాడు బిడ్డ.
ఆ? కొద్దిగా పెడదాం,
పెట్టు మర్యాదగా పెట్టు, ఆడ పెట్టు.
జాకీకి పెడదాం.
అసలే చేపల కూర నువ్వు బయట కుక్కలో పెడితే అది ఎట్టు ఉంటుంది.
ఆ?
అదిగో పెట్టు, ఆడ పెట్టు పెట్టు, చూస్తున్నాడు. పెట్టమ్మాయి ముందు పాపం, పెట్టు.
కొద్దిగా ఇస్తావమ్మా?
తినమ్మా, తిని మంచిగా ఉండు, ఆరోగ్యంగా ఉండు. హెల్తీ హెల్తీ ఫుడ్ తినాలమ్మా నువ్వు. అసలే వచ్చేది ఎండాకాలం. పెరుగు, ఆ ఎగ్గు లోపల ఉంటుంది చూసావా సొన, అలాంటి వేసుకొని పెరుగులో కలుపుకొని తినాలి, ఆరోగ్యంగా ఉంటావు. ఇట్లా నీసు కూరలు తిన్నావు అనుకో బాగోదమ్మా జాను. తిను గబగబ తిను, తిని మంచినీళ్ళు ఉండే తాగు, సరేనా? నిద్ర వస్తుంది మాకు, పడుకుంటాము. బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మా జానుగాడి కోసం అన్నా, నా కోసం కాకపోయినా ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.